ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
కిసాన్ వాణి రైతు సోదరులకు సూచనలు, సలహాలు, ఎన్నో విషయాలు చెప్పే కార్యక్రమం కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇలాంటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా చెప్పినట్టుగా తొగరి పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ అంశాల గురించి రైతు శ్రోతలు ఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar గారు సమాధానాలిస్తారు. శ్రోతలు మీరు ఫోన్ చేయవలసిన ఫోన్ నెంబర్లు 295081, ఇంకో నెంబర్ 230081. ఈ నంబర్లలో ఏదైనా ఒక నంబర్కు ఫోన్ చేయవచ్చు. 08732 ఈ కోడ్ జత చేసి ఫోన్ చేయాలి. ఫోన్ నెంబర్లు మరోసారి చెప్తున్నాను, 295081, 230081. ప్రవీణ్ కుమార్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
తొగరి పంట మన జిల్లాలో ఎక్కువ మంది రైతులు పండించే పంట.
అవునండి.
ఇది ఎప్పటి నుంచో ఉంది. అయితే ఈ సంవత్సరం మన జిల్లాలో ఈ పంట ఎంత విస్తీర్ణంలో ఉంటుందంటారు?
ఈ సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం లాగానే మనకు ఆదిలాబాద్ జిల్లాలో తొగరి పంట చాలా ఎక్కువ మొత్తంలో సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నియంత్రిత సాగు మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత ఆదిలాబాద్ జిల్లాలో పత్తి, సోయాబీన్తో పాటు తొగరి ఎక్కువగా సాగు చేయాలని చెప్పడం జరిగింది. దాదాపు ఒక 80,000 నుండి 1,00,000 ఎకరాల్లో దీన్ని ఖరీఫ్ సీజన్లో సాగు చేయాలని చెప్పడంతో రైతు సోదరులు కూడా మన ఆదిలాబాద్ జిల్లాలో తొగరి సాగుకు అనుకూలం కాబట్టి ముఖ్యంగా మంచి నల్లరేగడి భూములు, వర్షపాతం చూసినప్పుడు కూడా మనకు సాధారణ వర్షపాతం దాదాపు ఖరీఫ్ సీజన్లోనే మనకు 900 mm వర్షపాతం కూడా కురుస్తుంది కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా అంతర పంట సాగుకు తొగరి చాలా అనుకూలం కాబట్టి జిల్లాలో ముఖ్యంగా మనం చూసినట్టయితే పత్తిలో అంతర పంటగా, అదేవిధంగా సోయాబీన్లో అంతర పంటగా జిల్లా వ్యాప్తంగా సాగు చేయడం జరుగుతుంది. ఓవరాల్గా చూసినట్టయితే దాదాపు ఒక 80,000 నుండి 1,00,000 ఎకరాల వరకు ఈరోజు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మనకు ఈ కంది పంట సాగు చేయడం జరుగుతూ ఉన్నది. సో ఓవరాల్గా మనం చూసినట్టయితే అంటే ఇప్పుడు దశలు అంటే ఇప్పుడు చెప్పినట్టు ఎంత ఏరియా అనేది ముఖ్యంగా జూన్ రెండో వారంలో మనకు చాలా ప్రాంతాల్లో కూడా వేసుకోవడం జరిగింది. వివిధ ప్రాంతాల్లో ముఖ్యంగా ఇప్పుడు మనం చూసినట్టయితే డిఫరెంట్ స్టేజెస్లో అంటే వేరు వేరు దశల్లో కూడా మనకు అన్ని ప్రాంతాల్లో కూడా కనబడుతూ ఉన్నది అన్నట్టు.
అంటే ఈ పంట ఇంతకుముందు గత 30-40 ఏళ్ళ కింద చాలా ఎక్కువ పండించేటోళ్ళు కదా, మధ్యలో తగ్గింది.
అవును అవును.
ఇప్పుడు మళ్ళీ ఆ స్థాయిలో పంట వేస్తున్నారంటారా?
అంటే ఇక్కడ మనకు కందిలో కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి. ఒక సంవత్సరం దిగుబడి వస్తే ఒక సంవత్సరం రాదని రకరకాల కార్యక్రమం. అంటే దీంట్లో ఉన్నది ఏంటంటే ముఖ్యంగా తొగరి ఇంతకుముందు కూడా మనకు మనం సాగు చేసే రకాలు చూసినట్టయితే ఇందులో స్వల్పకాలిక రకాలు, మధ్యస్థ కాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలుగా వేరువేరుగా ఉంటుంది. అంటే ఇప్పుడు దీర్ఘకాలిక రకాలు చూసినట్టయితే దాదాపు 200 రోజుల పాటు మనకు తర్వాతనే పంట చేతికి వస్తుంటుంది. మధ్యస్థ కాలిక రకాలు అయితే దాదాపు 180 రోజుల పాటు ఉంటుంది. అదేవిధంగా ఎక్స్ట్రా ఎర్లీ వెరైటీస్ 120 రోజులు అంటే 4 నెలల లోపల మనకు ఆ పంట చేతికి రావడానికి అవకాశం ఉంది. కొన్ని ఎర్లీ వెరైటీస్ అంటే దాదాపు 150 నుండి 160 రోజులు. అయితే చాలా ప్రాంతాల్లో అంటే ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మనం చూసినట్టయితే ముఖ్యంగా ఇది అంతర పంటగా మనం ప్యూర్ క్రాప్గా సాగు చేయట్లేదు, ఏక పంటగా కాకుండా అంతర పంటగా సాగు చేస్తుంటాం. కాబట్టి సాధారణంగా అంతర పంట సాగు చేసినప్పుడు ఏంటంటే రైతు సోదరులు చాలా వరకు ప్రధాన పంట పైన పెట్టినంత శ్రద్ధ తర్వాత అంతర పంట పైన పెట్టకపోవడం వల్ల, తర్వాత ముఖ్యంగా దీర్ఘకాలిక రకాలను ఎక్కువగా సాగు చేయడం వల్ల రైతు సోదరులు ముఖ్యంగా ఈ సెప్టెంబర్ తర్వాత ఎప్పుడైతే మనకు ఈ నైరుతి ఋతుపవనాలు వెళ్ళిపోతాయో దాని తర్వాత కొద్దిగా పంట నీటి ఎద్దడికి గురి కావడము, పూత కాయ రాలిపోవడము, తర్వాత సరి అయిన సస్యరక్షణ చర్యల్ని రైతు సోదరులకు కొద్దిగా తెలవకపోవడము, ముఖ్యంగా ఈ నీటిని ఎక్కడైతే నీటి వసతి ఉన్నటువంటి ప్రాంతాల్లో ఏ సమయంలో నీటిని పెట్టుకోవాలి, ఆ మంచి దిగుబడులు తీసుకోవడానికి ఎటువంటి రకాలు వేసుకోవాలి, ఆ నేల స్వభావాన్ని బట్టి ఎటువంటి రకాలు వేసుకోవాలి, ఇవన్నీ కొద్దిగా అవగాహన లేకపోవడం వల్ల మనకు అప్పుడప్పుడు ఆ తర్వాత ముఖ్యంగా ఈ చీడపీడలు ఎక్కువగా ఈ కాయతొలిచే పురుగులు ఏంటంటే శనగపచ్చ పురుగు కావచ్చు, తర్వాత మార్కా మచ్చల పురుగు కావచ్చు, పాడ్ ఫ్లై, ఇటువంటి అన్ని కూడా మనకు ఒకేసారి ఆశించడం వల్ల కూడా ఒక్కొక్క సంవత్సరం మనకు దిగుబడులలో కొద్దిగా తేడా అనేది రావడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు చెప్పినటువంటి ఇవన్నిటిపైన ఒక మంచి యాజమాన్య పద్ధతులను సరైన వర్షపాతం కురిసినప్పుడు ఒక సరైన యాజమాన్య పద్ధతులు గిట్ట మనం చేపట్టినట్టయితే తప్పకుండా కందిలో ప్రతి సంవత్సరం కూడా మనం మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అయితే మరి ఈ కంది లేదా తొగరి పంటలో ప్రస్తుత పరిస్థితుల్లో ఎటువంటి సమస్యలు ఉండే అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పుడు మనం చూసినట్టయితే ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇంతకుముందు చెప్పినట్టు ఇది అంతర పంటగా ముఖ్యంగా పత్తిలో, అదేవిధంగా మనకు సోయాలో సాగు చేయడం పూర్తి స్థాయిలో అక్కడక్కడ మనకు కనబడుతూ ఉంటుంది.
అవును. చాలా తక్కువ మంది పూర్తి స్థాయిలో వేస్తున్నారు. ఎక్కువ మంది
యాక్చువల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా మనకు అంతర పంటగానే సాగు చేస్తుంటారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే మనకు ప్యూర్ క్రాప్గా సాగు చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే చాలా చోట్ల కూడా రైతు సోదరులు మనకు జూన్ 2వ వారంలో ఎక్కువ ఏరియాలో మనకు వేసుకోవడం జరిగింది. కాబట్టి దాదాపు 110 నుండి 120 రోజుల దశలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా వివిధ రకాలైనటువంటి రకాలు అంటే ఇందులో కొన్ని ఇంతకుముందు చెప్పినట్టు మధ్యస్థ స్వల్పకాలిక రకాలు ఉన్నాయి, లేకపోతే కొద్దిగా ఈ ఆశ లాంటి మీడియం డ్యూరేషన్ వెరైటీ అంటే 180 రోజులకు చేతికి వచ్చేటువంటి రకాలు ఉన్నాయి. తర్వాత 200 కొన్ని ఇంకా దీర్ఘకాలిక రకాలు మనకు 200 రోజులకు చేతికి వచ్చే రకాలు కూడా జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో సాగు చేస్తూ ఉన్నాం. ఓవరాల్ గా చూసినట్టయితే ప్రస్తుతం అక్టోబర్ అంటే 4 నెలలు ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎక్కడైతే మనకు ఈ స్వల్పకాలిక రకాలు కావచ్చు, లేకపోతే మధ్యస్థ కాలిక రకాలు కావచ్చు, మనకు ఈ పూత రావడానికి అవకాశం ఉండే స్టేజ్లు ఉంటే వెజిటేటివ్ స్టేజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ వారం నుండి 10 రోజుల లోపల మనకు చాలా ప్రాంతాల్లో కూడా మన పూత రావడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. ఈ పూత వచ్చే టైంలో మనం చాలా జాగ్రత్తలు, ఎందుకంటే తొగరిలో మనం చూసినట్టయితే పూత అనేది చాలా ఇంపార్టెంట్. ఒకసారి తొగరిలో మనకు ఒకసారి పూత పోయినట్టయితే మళ్ళీ పూత వస్తుంది కానీ దాని ఇంత ఎఫెక్ట్ గా మనకు ఉండదు. కాబట్టి రైతు సోదరులు తప్పకుండా ఈ పూత దశలో మంచి జాగ్రత్తలు యాజమాన్య పద్ధతులు తీసుకున్నట్టయితే మనం మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అయితే మన జిల్లాలో కూడా వర్షాధారంగానే కాకుండా నీటి తడితో కూడా పండిస్తున్నారు కదా చాలా మంది.
అవునండి, చాలా మంది.
అయితే నీళ్లు ఎప్పుడు పెట్టాల్సి ఉంటుంది అంటారు మరి ఉన్న వాళ్ళు?
ఆదిలాబాద్ జిల్లాలో చూసినట్టయితే అంటే ఈ సంవత్సరం మనం చూసినట్టయితే దాదాపు ఇప్పటికీ ఆదిలాబాద్ జిల్లాలో సాధారణ వర్షపాతం కురియడం జరిగింది. More than 900 mm rainfall ఇప్పటి వరకు జూన్ నుండి అక్టోబర్ వరకు దాదాపు 65 to 70 rainy days, అంటే దాదాపు 70 రైనీ డేస్ పడ్డాయి. కాబట్టి మనకు ప్రస్తుతం ఇంతవరకు రైతు సోదరులకు ఎక్కడ కూడా నీటిని పెట్టాల్సిన అవసరం రాలేదు. అయితే ఎక్కడైతే ఒక 10% మనకి ఏరియా ఎక్కడైతే ఉందో అంటే ఈ పత్తిలో సాగు చేసేటప్పుడు నీటిని పెట్టే అవకాశం ఉన్నది.
రాలేదు.
అదేవిధంగా సోయా ముఖ్యంగా ఎక్కువగా పత్తి సాగు చేసే ప్రాంతాల్లో మాత్రం రైతులు నీటిని పెడతా ఉంటారు. సో ఇక్కడ ఇటువంటి ప్రాంతాల్లో ఇప్పటికైతే మనకు అవసరం పడలేదు. కానీ ఒకవేళ ఇప్పుడు ఈ అక్టోబర్ మాసంలో, నవంబర్ మాసంలో మనకు ఒకవేళ ఎండలు బాగా కొట్టి లేకపోతే మా నీటి ఎద్దడికి గురే పరిస్థితులు ఉన్నట్టయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే చాలా మంది రైతు సోదరులకు ఒక అవగాహన ఏంటంటే ఇక్కడ తప్పకుండా తెలియజేయాల్సింది, దీంట్లో పూత రాలిపోవడం అనేది సర్వసాధారణం. అయితే ఆ పూత రాలకుండా మనం కొద్దిగా కాపాడుకోగలిగినట్టయితే తప్పకుండా మంచి దిగుబడులు తీసుకోవచ్చు. అయితే కందిలో నీటిని ఎప్పుడు పెట్టాలనేది ఒక రైతులకు అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ పూత రాకముందు ఈ పూ మొగ్గలు ఎప్పుడైతే వస్తూ ఉంటాయో ఫస్ట్ స్టార్టింగ్లో ఆ పూ మొగ్గల స్టార్టింగ్లో మాత్రమే మనము ఈ నీటిని పెట్టుకోవాల్సి ఉంటుంది. పూత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం పూత ఉన్నప్పుడు మనం ఎక్కువ నీటిని పెట్టినట్టయితే పూత పూర్తిగా రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. కందిలో పూత రాలిపోవడానికి రెండు కారణాలు, ఒకటి నీటి ఎద్దడి వల్ల పూత రాలిపోతుంటుంది, రెండోది నీరు ఎక్కువ పెట్టడం వల్ల కూడా పూత రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రైతు సోదరులు ఎక్కడైతే నీటి వసతి ఉన్నదో అటువంటి ప్రాంతాల్లో తప్పకుండా ముందు పూ మొగ్గ వచ్చినప్పుడు మాత్రమే మనం ఒక దఫా మనం నీటి తడి ఇచ్చినట్టయితే తర్వాత మళ్ళీ పూత దశలో మనం విడిచిపెట్టి మళ్ళీ కాయ పట్టినప్పుడు లేత కాయ డెవలప్ అయ్యే స్టేజ్లో మనం నీటిని ఇవ్వడం వల్ల దాదాపు 50 నుండి 100% దిగుబడి ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక 2 క్వింటాలు వచ్చేది 4 క్వింటాలు, అంటే కందిలో 1 లేదా 2 తడులు ఇవ్వడం ద్వారా మనం దిగుబడి కూడా డబుల్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా నీటిని ఇచ్చే ముందు మాత్రం ఒక జాగ్రత్త తీసుకోవాలి. ఎక్కువ మోతాదులో నీరు ఇవ్వకూడదు. రెండవది, ఎట్టి వయసులో పూత ఫుల్గా ఉన్నప్పుడు మనం నీరు అనేది ఇవ్వకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే తప్పకుండా పూత అనేది కూడా కాయగా కన్వర్ట్ కావడానికి అవకాశం ఉంటుంది.
అంటే పూత మొదలైన దశలో ఇవ్వాలి, పూత బాగా వచ్చిన తర్వాత ఇవ్వకూడదు అంటారు.
అవును. మళ్ళీ కాయ దశ వచ్చిన తర్వాత, కాయ సట్టబట్టిన తర్వాత మనం కాయ డెవలప్ అవుతున్న స్టేజ్లో మనం ఒకసారి మళ్ళీ అవకాశం ఉన్నట్టయితే ఇచ్చినట్టయితే ఇంకా కొద్ది కాయ సైజు లోపల ఉన్నట్టు గింజ సైజు కూడా మనం పెరగడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ వస్తుంది అన్నట్టు.
దిగుబడి ఎక్కువ వస్తుంది అంటారు. శ్రోతలారా, ఇలాంటి ఫోన్-ఇన్ కార్యక్రమంలో కంది లేక తొగరి పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar గారు సమాధానాలు ఇస్తారు. మీరు కూడా ఫోన్ చేయవచ్చు. 295081 లేకపోతే 230081 ఈ నెంబర్లు మళ్ళీ చెప్తున్నాను. కంది పంటకు సంబంధించి మీకు ఏ అనుమానాలున్నా ఫోన్ చేయవచ్చు. 295081 లేకపోతే 230081, కోడ్ నంబర్ 08732. కిసాన్ వాణిలో కంది లేక తొగరి పంటలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరిస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar గారు. శ్రోతలు, మీరు కూడా ఈ కంది పంటకు సంబంధించిన సమస్యల్ని ఏమన్నా ఉంటే నివృత్తి చేసుకోవడానికి 295081 లేదా 230081 ఈ నెంబర్లకు 08732 కోడ్ జత చేసి ఫోన్ చేసి మీ సందేహాల్ని, సమస్యల్ని నివృత్తి చేసుకోవచ్చు. ప్రవీణ్ కుమార్ గారు, అయితే ఈ కందిలో ఎలాంటి తెగుళ్ళు, ఎలాంటి పురుగులు ఆశించే అవకాశం ఉన్నది, వాటికి ఎట్లా మనం అరికట్టాలి వాటిని?
ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు మంచి యాజమాన్య పద్ధతిలో ఒకటి మనకు ఈ అంటే పూత దశ నుండి మనకు హార్వెస్టింగ్ అయ్యే వరకు దాదాపు మన రకాన్ని బట్టి కావచ్చు, పంట కాలాన్ని బట్టి కావచ్చు, 45 నుండి 60 రోజులు చాలా అత్యంత కీలకమైన దశలు కంది పంటలు. ఎందుకంటే మనకు వచ్చినటువంటి పూతను కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు మనకు 4 నెలల పాటుగా ఇది వెజిటేటివ్ గ్రోత్, శాఖీయ దశలో ఉన్నటువంటి పంటలో మనకు కంది పంటలో పెద్ద సమస్యలు ఏముండవు. కేవలము ఈ లీఫ్ వెబరు తప్ప మిగతా సాధారణంగా వర్షాలు ఎక్కువైనప్పుడు కొద్దిగా ముఖ్యంగా ఐరన్ డెఫిషియన్సీ లాంటి సమస్యలు తప్ప సాధారణంగా 40 రోజుల వరకు మనము అంతర పంట వేసినప్పుడు రైతు సోదరులు కూడా కేవలం ప్రధాన పంట పైనే దానిపైనే వివిధ రకాలైన మందులు కొడుతూ ఈ ముఖ్యంగా కంది పంటలో ఎటువంటి సస్యరక్షణ చర్యలు కూడా చేపట్టడం జరగదు. అయితే ఇప్పుడు ఈ పూత దశ స్టార్ట్ అయినప్పటి నుండి మనం చివరి వరకు కూడా వివిధ దశల్లో మనం సరైన సస్యరక్షణ చర్యలు తీసుకోగలిగినప్పుడు మాత్రమే మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కంది పంటలో మనం చూసినట్టయితే ముఖ్యంగా కాయతొలిచే పురుగులు బాగా ప్రధాన సమస్యగా అంటే దాదాపు దిగుబడిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా వాటిలో చూసినట్టయితే మనకు ఈ శనగపచ్చ పురుగు ఒకటి, తర్వాత మార్కా మచ్చల పురుగు ఒకటి, ఈ రెండు. తర్వాత ముఖ్యంగా ఎక్కడైతే లేట్గా ఒక లాంగ్ డ్యూరేషన్ పంటలు కావచ్చు, లేకపోతే చివరి దశలో బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు కానీ ముఖ్యంగా పాడ్ ఫ్లై అంటాము, రెడ్ గ్రామ్ పాడ్ ఫ్లై అనేది ఇది ఒకటి. తర్వాత కొద్ది బ్లిస్టర్ బీటిల్ అనేది ఒకటి మనకు చాలా ప్రాంతాల్లో కనబడతా ఉన్నది, ముఖ్యంగా పూతను రాలగొడతా ఉంటుంది. సో ఈ నాలుగు సాధారణంగా మనం చూస్తూ ఉన్నాం. అయితే వీటిని మనం సరి అయిన సస్యరక్షణ పద్ధతుల ద్వారా మనం చేపట్టినప్పుడు తప్పకుండా వీటిని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా కంది పంటలు చూసినట్టయితే శనగపచ్చ పురుగు అనేది చాలా ఎక్కువగా ప్రభావితం చేసేటటువంటి కాయతొలిచే పురుగు. ఇది ముఖ్యంగా మనకు పూత స్టార్ట్ అయిన తర్వాత కాయ దశలో కాయ సట్టబడ్డప్పుడు మనకి ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ముఖ్యంగా ఆకాశం మబ్బులుగా ఉండి మేఘావృతంగా ఉండి ఈ చిరుజల్లులు పడి అట్లా కొన్ని రోజుల పాటు ఉన్నట్టయితే మనకు ఈ శనగపచ్చ పురుగు ఉధృతి అనేది కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అది రైతు సోదరులు చాలా మందికి అవగాహన ఉంటుంది. ముఖ్యంగా మబ్బు పడ్డదట్టయితే తప్పకుండా ఈ పురుగు ఉధృతి పెరుగుతుంది కాబట్టి వాళ్ళు వెంటనే దానికి తగ్గట్టు యాజమాన్య పద్ధతులు అనేది చేపట్టవలసి ఉంటుంది. సో ఈ శనగపచ్చ పురుగు దాదాపు దీని లైఫ్ సైకిల్ను ఒక 40 నుండి 50 రోజుల పాటు ఉంటుంది. అది వివిధ దశలో గుడ్డు దశ నుండి తల్లి దశ, గుడ్డు దశ, తర్వాత లార్వా దశ, తర్వాత ప్యూపా, తర్వాత దాని నుండి మళ్ళీ అడల్ట్. సో ఆ విధంగా తన యొక్క జీవిత చక్రాన్ని పూర్తి చేస్తూ ఉంటుంది. ఒక్క శనగపచ్చ పురుగు వచ్చి దాని యొక్క లైఫ్ అంటే 45 నుండి 50 రోజుల దశలో ఒక 25 కాయలు డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో ఆ విధంగా చూసినట్టయితే మనకు ఎక్కువ మొత్తంలో ఇట్లా మనకు శనగపచ్చ పురుగు ఒక మొక్క పైన ఆశించినట్టయితే మనకు దిగుబడి 60 నుండి 70% వరకు తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఎక్కువ మొత్తంలో డ్యామేజ్ చేస్తూ ఉంటుంది అన్నట్టు. సో అందువల్ల రైతు సోదరులు ముఖ్యంగా వాతావరణంలో మబ్బు వచ్చినట్టయితే తప్పకుండా మనం ముఖ్యంగా ఇప్పుడు పూత దశలో, స్టార్టింగ్ పూత దశలో పువ్వు మొగ్గల పైన, ఇది ఎక్కడ పెడుతుందంటే గుడ్లు పువ్వు మొగ్గల పైన, కాండం పైన, ఆకుల యొక్క చివరి అంచుల పైన, ఈ వీటిపైన ఎక్కువగా మనకు గుడ్లు పెడుతుంది. కాబట్టి వెంటనే పువ్వు మొగ్గలు స్టార్ట్ అయినప్పుడే ఒకసారి మనం ముఖ్యంగా వేప నూనె ఒక 10,000 ppm మనం ఒక 1 to 2 ml per litre ఒకసారి మనం స్ప్రే చేసుకున్నట్టయితే దాదాపు ఈ గుడ్లు ఏదైతే మనకు ఎడ్జ్ పైన పెడుతూ ఉంటాయో అవన్నీ కూడా మనకు నశించిపోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి అవి మళ్ళీ ఆ లార్వాలు అనేటివి వచ్చినట్టయితే మనకు కొద్దిగా డ్యామేజ్ అనేది ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి ఆ జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత ఈ ట్రాప్స్ పెట్టుకోవడం ద్వారా కూడా, ఫిరమోన్ ట్రాప్స్ పెట్టుకోవడం ద్వారా కూడా మనం ఈ తల్లి పురుగుల యొక్క ఉధృతిని మనం గమనించడానికి అవకాశం ఉంది. ఎంతవరకు మనకు ఈ పురుగు రావడానికి అవకాశం ఉంటుంది అనేది కూడా చూసుకొని దాని ద్వారా కూడా మనం ఒక వివిధ రకాలైన సస్యరక్షణ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. సో ఎట్టి పరిస్థితి కూడా తొలి దశలో చూసినట్టయితే మనము ఈ వేప నూనెను ఒకసారి తప్పనిసరిగా రైతు సోదరులు పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. తద్వారా మనము ముఖ్యంగా శనగపచ్చ పురుగు ఉధృతిని బాగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కాయ దశకు వచ్చినప్పుడు దాని లార్వా దశ పెరిగినప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా మనం గమనించి చెట్లను కొద్దిగా దులిపేయడం వల్ల కూడా మనం ఆ లార్వాల్ని కూడా మనం కింద పడిన తర్వాత వాటిని ఏరేసి చంపేసినా కూడా అదొక రకమైన పద్ధతి. సో వివిధ రకాల ఐపీఎం ప్రాక్టీసెస్ ద్వారా మనము ఈ శనగపచ్చ పురుగు యొక్క ఉధృతిని మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
రెండవది ముఖ్యంగా మన జిల్లాలో గత కొన్ని సంవత్సరాలు కనబడుతుంది అంటే మారక మచ్చల పురుగు. ముఖ్యంగా పూత దశ వచ్చినప్పుడు పూత దశలో ఈ ఆకులను, పువ్వును, తర్వాత కాయను మొత్తం కూడా చుట్టేసి ఒక వెబ్బులాగా తయారు చేస్తుంది అన్నట్టు ఈ మారక మచ్చల పురుగు. దీని లార్వాను చూసినట్లయితే దానిపైన మొత్తం కూడా మనకు మచ్చలు కనబడుతుంటే కొద్దిగా గోధుమ ఎరుపు రంగులో ఉండి పూర్తిగా మచ్చలతోటి ఉండి అది ఒక వెబ్బులాగా తయారు చేస్తుంది ఆకుల్ని, కాయని, పూతను. సో ఎప్పుడైతే ఈ పురుగు ఆశిస్తూ ఉంటుందో ముఖ్యంగా వాతావరణం దీనికి కూడా శనగపచ్చ పురుగు లాగానే వాతావరణం మేఘావృతంగా ఉండి చిరుజల్లులు పడే పరిస్థితులు ఉన్నట్టయితే ముఖ్యంగా ఈ మార్కా మచ్చల పురుగు ఉధృతి కూడా అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
దానికి అనుకూలమైన సమయం.
సో అందువల్ల రైతులు ఈ పరిస్థితులు ఉన్నట్టయితే ఎక్కడైతే ఆకులు అన్ని చుట్టుకొని ఉన్నట్టయితే కంపల్సరిగా అది మార్కా మచ్చల పురుగుగా ఉధృతిగా మనం గమనించి వెంటనే సస్యరక్షణ చర్యలు, అంటే దీంట్లో ఇది ఒక వెబ్ లాగా తయారు చేసుకుని ఉంటుంది కాబట్టి మనం కేవలము ఈ కొన్ని రకాలైనటువంటి ఇన్సెక్టిసైడ్స్ కొట్టడం వల్ల ఇప్పుడు ఏదైతే మనకు మార్కెట్లో ఉన్నాయో అవి కొట్టడం వల్ల పూర్తిగా చనిపోవడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. అందువల్ల దాంతో పాటు కొన్ని రకాలైనటువంటి ఇప్పుడు డైక్లోరోవాస్ను కలుపుకొని మనము స్ప్రే చేసుకోవడం వల్ల ఏమైతుందంటే దాంట్లో ఉన్నటువంటి పురుగు అనేది బయటకు వచ్చి ఆ పురుగు పైన మందు పడడం వల్ల చనిపోవడానికి అవకాశం ఉంది. కేవలం ఒకటే రకమైన మందు కాకుండా తప్పనిసరిగా దాంట్లో ఈ డైక్లోరోవాస్ 1 ml per litre కలుపుకొని మనం స్ప్రే చేసుకోవడం వల్ల ఆ పురుగును పూర్తిగా ఉధృతిని చంపడానికి అవకాశం ఉంటుంది. లేకపోయినట్టయితే చాలా వరకు మనం చూస్తుంటే ఒక వారం రోజుల లోపలనే మనకు ఆ పురుగు ఆశించినట్టయితే మొత్తం పూతనంతా కూడా రాలగొట్టి తర్వాత మనకు మనం కొమ్మలు చూసినట్టయితే పూర్తిగా ఎండినట్టు కనబడుతుంటాయి. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా ముఖ్యంగా పూత దశలో జాగ్రత్తగా ఈ మార్కం మచ్చల పురుగు యొక్క ఉధృతిని గమనించి ఈ సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి. మూడవది ఇంకొక ప్రధానమైనటువంటి పురుగు మనం చూస్తున్నట్టయితే పాడ్ఫ్లై అంటాము మనము కందిలో. ఇది కందిలో ఈగ ఇది చూసినట్టయితే ముఖ్యంగా లేట్ వెరైటీస్లో కావచ్చు, లేటుగా కావచ్చు. అంటే ఇవి ఇప్పుడు చెప్పినటువంటి మార్క మచ్చల పురుగు కానీ శనగపచ్చ పురుగు కానీ తొలి దశలో వస్తుంటాయి. ఇది మనకు ఈ పాడ్ఫ్లై అనేది కొద్దిగా లేట్గా రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆ కాయ అభివృద్ధి చెందే దశలో ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే తల్లి పురుగు ఏదైతే ఉంటుందో గుడ్లను పెట్టి ఆ గుడ్లను ఆ కాయ లోపలికి చొప్పిస్తూ ఉంటుందండి. లేదంటే చిన్న పిల్లలు మ్యాగెట్స్ ఏదైతే ఉంటే అవి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి చిన్న రంధ్రం చేసి. రంధ్రం చేసిన తర్వాత దాని యొక్క జీవిత చక్రాన్ని మొత్తం కూడా ఆ కాయ లోపట్నే దాని మ్యాగెట్ కావచ్చు, దాని యొక్క ప్యూపా కావచ్చు, ఇవన్నీ కూడా దాని జీవిత చక్రం అంతా అందులోనే కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత చిన్న హోల్ చేసుకొని దాని తల్లి పురుగు అనేది మళ్ళీ బయటకు వస్తూ ఉంటుంది. సో దీన్ని మనం గుర్తించలేము. ముఖ్యంగా శనగపచ్చ పురుగును, మార్క మచ్చల పురుగును మనం గుర్తించవచ్చు, ఎందుకంటే బయటికి వెళ్ళి అది కనబడుతూ ఉంటుంది, లోపలికి చిన్న రంధ్రం చేసుకొని తింటా ఉంటుంది. కానీ ఈ పాడ్ ఫ్లై అనేది ఏంటంటే దాని యొక్క జీవిత చక్రం మొత్తం కూడా కాయ లోపల చేసుకుంటుంది కాబట్టి పూర్తిగా అవగాహన ఉండదు, మనకు కూడా తెలియదు దాంట్లో ఉన్నది. కాకపోతే ఎప్పుడైతే మనం కాయను తీసి చూస్తామో కాయ అంతా కూడా కొద్దిగా గోధుమ రంగులోకి అయినట్టు, కొద్దిగా షింకిలి అయినట్టుగా కనబడుతూ ఉంటుంది.
హుహు.
సో ఆ కలర్ చేంజ్ అయిందంటే మనం దాన్ని కంపల్సరిగా పాడుఫ్లైగా గుర్తుపెట్టుకోవాలి. సో ఎప్పుడైతే అటువంటి లక్షణాలు కనబడతాయో లేదో చాలా సూక్ష్మంగా గమనించినట్లయితే చిన్న రంధ్రం కూడా కనబడుతూ ఉంటుంది.
హుహు. కాయ మీద.
సో ఈ ఇటువంటి లక్షణాలు కనబడ్డట్టే దీనికి కూడా ఈ ఎస్పేట్ మందు కానీ కొన్ని రకాల మందులు మనం స్ప్రే చేసుకోవడం వల్ల వెంటనే దీని యొక్క ఉధృతిని గమనించి మనం కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోయినట్టయితే దీని నుండి వచ్చేటటువంటి విత్తనం కూడా రేపటి రోజు మళ్ళీ వేసుకోవాలంటే మొలకెత్తది, ఆ విధంగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది.
హుహుహు.
కాబట్టి రైతు సోదరులు తప్పకుండా పాడుఫ్లై యొక్క ఉధృతిని చాలా ప్రాంతాల్లో కూడా మనకు కంది దిగుబడి తగ్గిపోతుంది తగ్గిపోతుందని రైతు సోదరులు మాట్లాడుతున్నారు. దీనికి గల కారణం ఏంటంటే తర్వాత చివరి దశలో వచ్చేటటువంటి ఈ పాడుఫ్లైని రైతు సోదరులు గుర్తించకపోవడం వల్ల అప్పటికి జరగరాని నష్టం జరిగిపోతా ఉంది. కాబట్టి రైతు సోదరులు అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఈ అబ్జర్వ్ చేస్తూ ఒకటి స్ప్రే చేసినట్టయితే తప్పకుండా ఈ పాడుఫ్లైని కూడా అరికట్టడానికి అవకాశం ఉంటుంది.
హుహు. శ్రోతలారా, మీరు కూడా కంది పంటకు సంబంధించి ఏమైనా సమస్యలుంటే ఫోన్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. 295081 లేదా 230081 ఈ నెంబర్లకు ఫోన్ చేసి మీకు సమాధానాలు ఇవ్వడానికి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar గారు స్టూడియోలో ఉన్నారు. ప్రవీణ్ గారు, అయితే ఈ కందిలో పూత రాలే సమస్య కూడా ఎక్కువగా చూస్తుంటాం మనం.
అవును,
ఈ పూత రాలకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అదే కందిలో నేను ఇంతకుముందు చెప్పినట్టు పూత ఈ 2 నెలలు అనేది చాలా ఇంపార్టెంట్. అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు మనం చాలా జాగ్రత్తలు తీసుకోగలిగినట్టయితే కందిలో అధిక దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హుహు. హుహు.
సో ఒకటి ఇంతకుముందు చెప్పినట్టు పూత రాలడానికి ప్రధాన కారణాలలో ఒకటి బయోటిక్, ఏబయోటిక్. ఇందులో వాతావరణ పరిస్థితుల్లో మనకు వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు వర్షాలు పడ్డట్టయితే పూత రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఎక్కడైతే నీటి వసతి ఉన్నటువంటి ప్రాంతాల్లో రైతు సోదరులు అధిక మొత్తంలో నీటిని ఇవ్వడం ద్వారా పూత రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు వర్షాలు కంటిన్యూస్గా లేకపోయినట్టయితే కూడా మనకు పూత రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. వాటితో పాటు ఇంతకుముందు చెప్పినట్టు కాయతొలుచు పురుగులు ఏది ఆశించినా కూడా మనకు కందిలో పూత రాలిపోతూ ఉంటుంది.
హుహు.
సో వీటిని అరికట్టాలంటే మన సమస్య ఏంటిదో తెలుసుకొని ఒకటి ఫస్ట్ రైతు సోదరులు చేయాల్సింది ఏంటంటే నీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా పూత దశలో ఫుల్గా పూత ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు, పువ్వు మొగ్గ దశలో ఇవ్వడం ఒకటి.
హ్మ్. నీళ్ళు ఇవ్వద్దంటారు.
రెండవది పూత దశ బాగా ఉన్నప్పుడు ఒకసారి డిఏపి కానీ ముఖ్యంగా 4 kgs అంటే 2% డిఏపి 200 లీటర్ నీటిలో కలుపుకొని మనం ఒకసారి స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఈ పూత కొద్దిగా రాలకుండా కాపాడడానికి అవకాశం ఉంది.
హ్మ్. హుహు.
లేదంటే ప్లానోఫిక్స్ అనేది ఒకటి దొరుకుతుంటుంది మార్కెట్లో, అది కూడా ఒక 40 to 50 ml 200 litre నీటిలో కలుపుకొని మనం స్ప్రే చేసుకోవడం వల్ల కొద్దిగా ఈ పూత రాలకుండా అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ సస్యరక్షణ చర్యలు, ఈ కాయతొలుచు పురుగుల్ని ఎప్పటికప్పుడు దాని యొక్క ఉధృతిని గమనిస్తూ మనం కంటిన్యూస్గా స్ప్రే చేసుకుంటూ పోయినట్టయితే దాదాపు కందిలో మనం పూత రాలకుండా కాపాడుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
సమయం అయిపోవస్తున్నది. చివరిగా ఇంకా ఏమైనా జాగ్రత్తలు ఉంటే చెప్తారా?
అంటే ఇప్పుడు కందిలో మనం చూసినట్టయితే చాలా ప్రాంతాల్లో కూడా ఎండు తెగులు అనేది కూడా ఒకటి ఆశిస్తూ ఉంటుంది.
హుహు.
దాంట్లో మనం చూసినట్టయితే ఫిజేరియం ఎండు తెగులు అనేది ముఖ్యంగా ఇది నేల ద్వారా సంక్రమిస్తూ ఉంటుంది. దీని యొక్క శిలీంధ్రాలు కూడా మనకు భూమిలో ఉండి మనకు దీన్ని అబ్జర్వ్ చేసినట్టయితే ఆకులు మొత్తం పసుపచ్చ రంగులకు మారిపోయిన తర్వాత చెట్టు పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది.
హుహు.
ఎప్పుడైతే కాండాన్ని మనం తొలిచి చూసినట్టయితే లోపల అదంతా కూడా గోధుమ వర్ణపు రంగులోకి మారిపోతూ ఉంటుంది. సో ఫిజేరియం ఇటువంటి ఎండు తెగులు వచ్చినప్పుడు కొద్దిగా మనకు ముఖ్యంగా కంట్రోల్ మెజర్స్ అనేటివి లేవు.
హ్మ్.
అంటే కెమికల్స్ ద్వారా మనం కంట్రోల్ చేయడానికి అవకాశం చాలా తక్కువ ఉంది.
హుహు.
కాబట్టి రైతు సోదరులు ముఖ్యంగా నీరు ఎక్కువ ఆగినటువంటి ప్రాంతాల్లో, పంట మార్పిడి చేయని ప్రాంతాల్లో మనకి ఈ ఫిజేరియం ఎండు తెగులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఒకవేళ ఇటువంటి గమనించినట్టయితే కొద్దిగా ఈ కార్బన్ డైజిమ్ అనే మందు మనకు 1 gram 1 to 1.5 gram litre నీటి కలుపుకొని మనకు ఆ వేర్ల చుట్టూ డ్రెంచింగ్ చేసుకోవడం వల్ల ముఖ్యంగా ఈ ఫిజేరియం ఎండు తెగులు అనేది ఇంకా పక్కన ఉన్నటువంటి మొక్కలకు ఆశించకుండా మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. లేనట్టయితే ఈ ఫిజేరియం ఎండు తెగుల వల్ల పూర్తిగా మొక్క కింద నుండి పైకి ఎండిపోవడం వల్ల రైతుకు నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది.
హుహు.
అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో మనం గమనిస్తా ఉన్నాము, ఈ పెండ పురుగు అంటాం మనకు, సి షేప్ లార్వా ఉంటుంది.
హుహు.
అది ఈ లార్వా తెల్లగా ఉండి మనకు అది ఎక్కువగా కింద భూమిలో ఉండి వేర్లను కట్ చేస్తూ ఉంటుంది. ఆ వేర్లు కట్ చేయడం వల్ల కూడా మనకు కింద నుండి మొక్క పూర్తిగా ఎండిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ జైనాథ్ బేలా ప్రాంతాల్లో మనకు ఈ పెండ పురుగు అనేది చాలా ప్రాంతాలు కనబడుతూ ఉంటుంది. సో అటువంటిది ఎక్కడైనా కనబడ్డట్టయితే రైస్ సోదరులు ఒకసారి క్లోరోపైరిపాస్ 50 EC కానీ 20 EC కానీ మందును ఒకసారి 2 ml per litre కలుపుకొని మనం ఆ వేర్ల చుట్టూ మొక్క చుట్టూ పోసినట్టయితే ఈ ప్రాబ్లం కూడా మనం అరికట్టడానికి అవకాశం ఉంటుంది. సో రైతు సోదరులు సమస్యను తెలుసుకొని అది వాతావరణ పరిస్థితుల వలన లేకపోతే ఇటువంటి ముఖ్యంగా వివిధ రకాలైన చీడపీడలు ఆశించడం వలన ఈ నష్టం జరుగుతుందో తెలుసుకొని ఒక సస్యరక్షణ పద్ధతులు చేపట్టినట్టయితే తప్పకుండా ఈ కంది పంటలో అధిక దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హుహు. ధన్యవాదాలండి ప్రవీణ్ కుమార్ గారు. కంది లేక తొగరి పంటలో వివిధ దశల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, సమస్యల గురించి కూడా వివరించిండ్రు. నమస్కారం.
నమస్కారం అండి.
అది ఈరోజు కిసాన్ వాణి కార్యక్రమం. ఇయ్యాలటి కార్యక్రమంలో మనకు కంది పంట గురించి వివరించిన వారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar గారు. ఇంతటితో ఇయ్యాలటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఇది కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.